హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బొంబాయికి చెందిన ఒక ఫ్యామిలీ తిరుమల శ్రీవారిని దర్శించుకోవటానికి వచ్చారు. వీళ్ళు స్పెషల్ ఏంటంటే వీళ్ళు ఒంటి మీద 25 కేజీలు బంగారం ధరించి వచ్చారు శ్రీవారిని దర్శించుకోవటానికి బొంబాయి నుంచి. ఒక్కొక్కళ్ళు 10-10 కేజీలు, ఇంకొకళ్ళు 5 కేజీలు. వాళ్ళు ఆ వేసుకొచ్చిన బంగారం విలువ 15 కోట్లు అక్షరాల. అక్కడున్న శ్రీవారిని దర్శించుకోవటానికి వచ్చిన భక్తులందరూ వాళ్ళని చూసి ఆశ్చర్యంతో తెగ సెల్ఫీలు దిగేస్తున్నారు. ఏంటా ఇంత బంగారం ధరించి వచ్చారంటే సెల్ఫీలు తీసేసుకుంటున్నారు. చూడండి అసలు ఎలా మోస్తున్నారు అంతంత బంగారం. వీళ్ళకి మళ్ళీ 15 మంది బాడీ గార్డ్స్ ఆ ఫ్యామిలీకి చుట్టూ, వాళ్ళ చుట్టూ 15 మంది బాడీ గార్డ్స్ ఉన్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకోవటానికి మరి అది మొక్కు లేదా వాళ్ళ ఆచారము లేదా చూపించటానికే వచ్చారో తెలియదు, కానీ 25 కేజీల బంగారం ధరించి 15 కోట్ల విలువ గల బంగారాన్ని ధరించి శ్రీవారి దర్శనానికి వచ్చారు తిరుమల. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.